తెలుగుదేశం పార్టీ అనుబంధ కుర్నిశెట్టి సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్గా రాయదుర్గం పట్టణానికి చెందిన టంకశాల హనుమంతు ఎంపికయ్యారు. ఈ మేరకు ఆయనకు నియామక పత్రాన్ని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు, అనంతపురం జిల్లా అధ్యక్షుడు కాలువ శ్రీనివాసులు ఆదివారం సాయంత్రం తన నివాసంలో అందజేశారు. చేనేత కార్పొరేషన్ మాజీ డైరెక్టర్గా, మాజీ కౌన్సిలర్గా, తెలుగుదేశం పార్టీ పట్టణ నాయకులుగా టంకశాల హనుమంతు చేసిన సేవలను గుర్తించి రాష్ట్ర పార్టీ ఈ బాధ్యతలను అప్పగించినట్లు ఆయన తెలియజేశారు. కుర్నిశెట్టి రాష్ట్ర సాధికార సమితి కన్వీనర్గా ఎంపికైన టంకశాల హనుమంతును పలువురు అభినందించారు. ఈ సందర్భంగా టంకశాల హనుమంతు మాట్లాడుతూ తనకు అప్పగించిన బాధ్యతను చిత్తశుద్ధితో నెరవేరుస్తానని, చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకోవడమే లక్ష్యంగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. తనపై ఎంతో నమ్మకంతో ఈ బాధ్యతలు అప్పగించిన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కాలువ శ్రీనివాసులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు.
చేస్తే మన అట్లా దొబ్బుతుంది, ఎట్లా ఎట్లా చేద్దామంటే.